నమస్తే అండి, నా పేరు డాక్టర్ సి ramachandraiah. హైదరాబాద్లో ప్రొఫెసర్గా రిటైర్ అయ్యి తర్వాత ఎక్కువ సమయం మా గ్రామంలో గడుపుతున్నాను. chitvel, penagaluru మండలాల మధ్య మా గ్రామం ఉంటుంది. ఇది మీరు చూస్తున్నటువంటి ఈ పపాయ తోట మా బంధువులకు సంబంధించింది. ఈ పపాయలు మనం చూసేటివి రైతు వదిలేసినటివి. మెయిన్ కోత కోసిన తర్వాత, ఎందుకంటే పెద్దవి కోసిన తర్వాత. ఇక్కడ గమనించాల్సింది ఏంటంటే, మనం మార్కెట్లో వినియోగదారులు కొనాలంటే తిరుపతిలో కానీ హైదరాబాద్లో కానీ కేజీ 40 నుంచి 50 రూపాయలకు తక్కువ పప్పాయ దొరకడం లేదు. కానీ రైతుకు కేజీకి 3 రూపాయలు కూడా గిట్టలేదు ఇటీవల కాలంలో. అంటే కనీసం 10 రూపాయలు కేజీకి పొలంలో ధర గిట్టితేనే రైతుకు పెట్టిన ఖర్చులు వస్తాయి. విత్తనం ఖర్చులు, సాగు ఖర్చులు ఇవన్నీ కలిపి అంటే బ్రేక్ ఈవెన్లో ఉంటాడు రైతు. కానీ 10 రూపాయల కంటే తక్కువ కంటే కూడా 3 రూపాయలు 4 రూపాయలు అంటే అసలు కోసిన కూలీల ఖర్చు కూడా రాదు. ఆ విధంగా రైతులు పప్పాయలో ఈసారి పెద్ద ఎత్తున నష్టపోయినారు. ఈ chitvel మండలం, penagaluru మండలం మొదలుకొని రైల్వే కోడూరు, ఆ తర్వాత తిరుపతికి వెళ్లే దారిలో కొన్ని కిలోమీటర్ల వరకు కొన్ని లక్షల ఎకరాల్లో ఈ పపాయ సాగు అవుతుంది ఈ ప్రాంతంలో. అది ఈసారి రైతులు చాలా నష్టపోయినారు. 2025 సంవత్సరం ఈ రెండు మండలాల్లో రైతులకు చాలా తీవ్రమైనటువంటి నిరాశను, నష్టాలని కలిగించింది. సంవత్సరం మొదట్లో కర్బూజా, దోస అంటే పుచ్చకాయ అంటారు కొన్ని ప్రాంతాల్లో, చాలా తీవ్రమైన నష్టాలని కలుగజేసి రైతులు పొలాల్లోనే వదిలేసినారు, కనీస ధరలు కూడా లేకపోవడంతో. అరటి పండించిన వాళ్ళు చాలా తీవ్రంగా నష్టపోయినారు. బయట మార్కెట్లో మనం ఎక్కడ చూసినా డజను 40 నుంచి 70 రూపాయల వరకు ఉంటాయి అరటికాయ సైజుని బట్టి. కానీ రైతుకు పొలాల్లో డజను 10 రూపాయలు కూడా గిట్టలేదు. దాంతో అరటి మీద ఆధారపడిన రైతులు కూడా చాలా నష్టపోయినారు. తర్వాత పప్పాయ, ఇవన్నీ సంవత్సరం కాలం పంటలు, పప్పాయ, అరటి, వీళ్ళు ఇట్లా నష్టపోయినారు. సో 2025 చాలా తీవ్రమైనటువంటి నిరాశ, నిస్పృహల్ని మిగిలిచ్చింది. మామిడి కూడా చాలా తీవ్రమైనటువంటి నష్టాలని కలిగించింది ఈ మండలాన్ని, ఇతర ప్రాంతాల్లో కూడా. సో 2026 అన్న రైతులకి మేలు చేస్తున్నామని ఆశిద్దాం. Thank you.